తెలంగాణ సాగునీటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నోటికొచ్చింది మాట్లాడతాడు అని చెప్పడంలో ఈరోజు మేడిగడ్డ దగ్గర ప్రవహిస్తున్నటువంటి మూడు లక్షల యాభై వేల క్యూసెక్కుల వరద వెళ్ళిపోతున్నా కానీ మేడిగడ్డ బ్యారేజీ గేట్లన్నీ ఎత్తితే ఎటువంటి చెక్కు చెదరకుండా నిష్టగా ప పటిష్టగా ఉంది ఏది బ్యారేజీ. కానీ ఈయన కాళేశ్వరమే వేస్ట్ అంటాడు. ఈరోజు పశ్చిమ కనుమలలో వర్షాలు పడుతున్నాయి, తూర్పు కనుమలలో వర్షాలు పడుతున్నాయి, కానీ దక్కన్ పీఠభూమిలో మోస్తారు వర్షాలు పడుతున్నాయి. దక్కన్ పీఠభూమిలో మోస్తారు వర్షాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి SRSP, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఈరోజు డెడ్ స్టోరేజ్లో ఉంటే, తూర్పు కనుమల కింద ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్న ప్రతి రిజర్వాయర్ నిండింది. పశ్చిమ కనుమలకు దగ్గరలో ఉన్నటువంటి ప్రతి రిజర్వాయర్ నిండింది. దీనికి కేసీఆర్ అనే వ్యక్తి అనర్గళంగా ఆలోచించి ఎంతోమంది మేధావులతోనే చర్చించిన తర్వాత కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్ తప్ప ఇంకో ఆల్టర్నేట్ లేదని భావించి తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ సాగునీటి కోసం, తెలంగాణ రైతుల కోసం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మిస్తే ఈ అవగాహన లోపము, రాహిత్యము, తెలుసుకోవాలన్న ఆలోచన లేనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి అనే సాగునీటి మంత్రి నోటికొచ్చిన విధంగా ప్రజలను మభ్యపెట్టే విధంగా కాళేశ్వరం వేస్ట్ అని చెప్తున్నాడు. ఈరోజు SRSP కడితే ఎందుకు నిండుతలేదు? SRSP రావాల్సిన నీళ్ళు ఎక్కడ పోతున్నాయి తెలుసా ఈ మంత్రికి? SRSP డెడ్ స్టోరేజ్ ఎందుకుంది? శ్రీశైలం డెడ్ స్టోరేజ్ ఎందుకుంది? నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజ్ ఎందుకుంది? అదే జూరాల ఎందుకు నిండింది? ఇవన్నీ తెలుసా? తెలియదు. సరే పోని పోలవరం దగ్గర ఎందుకు అంత వరద పోతుంది? ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎందుకు అంత వరద పోతుంది? తెలియదు, ఏది తెలియదు. కానీ మాట్లాడి మాట్లాడతారు. రేపు ప్రాణహిత చేవెళ్ళ ఏదైతే ప్రాణహిత నది మీద కడతా అని ప్రచారం చేస్తున్నారో దాని వల్ల కూడా మరొక SRSP నిర్మించిన విధంగా అది ప్రజలకు నిష్ప్రయోజనకంగా మారుతుంది. ప్రాణహిత చేవెళ్ళ వల్ల ప్రజలకు ఉపయోగం ఉండదు, కాళేశ్వరమే ఉపయోగము. కాళేశ్వరం వల్లనే తెలంగాణ రాష్ట్రానికి నీళ్ళు వస్తాయి. కాళేశ్వరం కాకపోతే సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచైనా వస్తాయి, సమ్మక్క సారక్క బ్యారేజ్ నుంచైనా వస్తాయి, లేదంటే కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ నుంచైనా వస్తాయి, కానీ పాలమూరు రంగారెడ్డి నుంచి అయినా వస్తాయి. కానీ వీళ్ళు నిర్మించ తలపెట్టినటువంటి ప్రాణహిత చేవెళ్ళ నుంచి నీళ్లు తెలంగాణ రాష్ట్రాన్ని పాలి పాలించడం అంటే నా ఏది ఎస్ఆర్ఎస్పిని SRSP ఎంతవరకు ఉపయోగపడుతుందో ఈరోజు చూస్తున్న తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోండి. నిజామాబాద్, కామారెడ్డి, అదేవిధంగా నిర్మల్, ఈ ప్రాంత జగిత్యాల, ఈ ప్రాంతాలలో ఉన్న వాళ్లకు SRSP బాగోగులు మంచితనం మొత్తం తెలుస్తుంది. పోయి ఖచ్చితంగా ఎస్ఆర్ఎస్పిని చూడండి. వీక్షించిన తర్వాత నీళ్లు రాకపోవడానికి కారణాలు వెతకండి. ఈ సాగునీటి మంత్రికి బుద్ధి చెప్పండి. ఎందుకంటే ప్రాణహిత చేవెళ్ళ అనేది ప్రాజెక్టు కాంట్రాక్టర్ల జేబులు నింపుకోవడానికి తప్ప ప్రజా ప్రయోజనకరం కాదు, కాకూడదు, అవ్వదు.